రాజాసాబ్ నుంచి మై ఒక గ్లిమ్స్ని అయితే రిలీజ్ చేశారు. ప్రభాస్ గారి లుక్ చూసుకుంటే మాత్రం చాలా లవర్ బాయ్ లాగా కనిపించింది నాకైతే. ఈ మూవీ హర్రర్ ఇంకా కామెడీతో ఉంటుంది. అసలే కల్కి మూవీ రిలీజ్ తర్వాత ప్రభాస్ గారి రేంజ్ ఒక రేంజ్లో పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఈ రాజాసాబ్ అనే గ్లిమ్స్ని అయితే రిలీజ్ చేశారు. అందరికీ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే ఈ గ్లిమ్స్ ఉంది. మీరు కూడా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. నేనైతే ఇప్పుడే చూశాను. ఈ గ్లిమ్స్లో మనం గమనిస్తే ప్రభాస్ కార్ దిగగానే కారుకున్న అద్దంలో ఆయన ఫేస్ చూసుకుంటూ ఒక బొకే చేతిలో పట్టుకొని అందులో పూలు కూడా తీసుకొని ఆయన ఫేస్కి దిష్టి తీయించుకున్నాడు. దీన్ని బట్టి చూసుకుంటే మనం ప్రభాస్ ఒక పదేళ్ల క్రితం ఎలా అయితే చూసామో మళ్ళీ అలా చూడబోతున్నామని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. మనం ఇంకా ఈ గ్లిమ్స్లో గమనిస్తే రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ పదిన రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఒకప్పుడు ప్రభాస్ ఎలా అయితే ఉన్నారో ఒక రొమాంటిక్గా ఇంకా హ్యాండ్సమ్గా ఉన్న సినిమాలు ఎలా అయితే ఉన్నాయో, సంథింగ్ మిర్చి ఇంకా ఏమంటారు రెబల్ ఇలాంటి సినిమాలు ఎలా అయితే ఉన్నాయో అలానే కావాలని చాలామంది అయితే కోరుకుంటున్నారు. ఈ గ్లిమ్స్లో ప్రభాస్ని చూసిన తర్వాత నాకైతే అలానే అనిపించింది. పదేళ్ల తర్వాత మళ్ళీ ఆ గెటప్లో రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.